ఎనిమిదో వేతన సంఘంపై ఉద్యోగుల ఆసక్తి పెరిగింది. డిఏను బేసిక్ పేలో విలీనం చేస్తారా, వేతన మార్పులు ఎలా ఉంటాయి అనే కీలక వివరాలపై చర్చ మొదలైంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు అమలు కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. నవరాత్రి, దీపావళికి ముందు నోటిఫికేషన్ వస్తుందని వారు ఆశించినప్పటికీ ప్రభుత్వం ఇంకా ఎటువంటి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. యాభై శాతం దాటిన తర్వాత వారి డిఏను ప్రాథమిక వేతనంలో విలీనం చేయాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నారు. కానీ ప్రభుత్వం ఈ విషయంలో ఇంకా ఎటువంటి స్పష్టత ఇవ్వలేదు. ఇప్పటి వరకు ఏడవ వేతన సంఘం సిఫార్సులు డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు వర్తిస్తాయి. కానీ ఇప్పటి వరకు కొత్త సంఘం అధికారికంగా ఏర్పడలేదు. టర్మ్ ఆఫ్ రెఫరెన్స్ కూడా ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదు. ఇక డిఏ అనేది ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు ఇచ్చే అదనపు భత్యం. ఇది ద్రవ్యోల్బణం ప్రభావాన్ని తగ్గించేందుకు ఇచ్చే భత్యం. ఎందుకంటే వస్తువుల ధరలు పెరిగినప్పుడు జీవన ఖర్చులకు కూడా పెరుగుతాయి. దీని భర్తీ కోసం డిఏను అందిస్తారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి కన్జ్యూమర్ ప్రైజ్ ఇండెక్స్ ఆధారంగా ప్రభుత్వం దీన్ని పెంచుతూ ఉంటుంది. ఇక ఉదాహరణకు బేసిక్ పే యాభై వేలు అయితే డిఏ యాభై శాతం అంటే అదనంగా ఇరవై ఐదు వేలు వస్తుంది. మొత్తం జీతం డెబ్బై ఐదు వేలు ఇతర అలవెన్స్లు కాకుండా అయితే గతంలో యాభై శాతం డిఏకు చేరినప్పుడు దాన్ని బేసిక్ పేలు కలిపే ఆనవాయితీ ఉండేది. కానీ ఇప్పుడు అది పాటించడం లేదు. ఉద్యోగ సంఘాలు దీన్ని పునరుద్ధరించమని ప్రభుత్వాన్ని కోరుచున్నాయి. అలాగే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ద్వారా ఉద్యోగులు వేతనాలపై ప్రత్యక్ష ప్రభావం ఉంటుంది. ప్రస్తుతం ఏడవ వేతన సంఘంలో ఇది రెండు పాయింట్ యాభై ఏడుగా ఉంది. ఎనిమిదవ వేతన సంఘంలో దీన్ని రెండు పాయింట్ ఎనభై ఆరుకి పెంచే అవకాశం ఉంది. దీని ప్రకారం వేతన మార్పులు ఎలా ఉంటాయంటే లెవెల్ వన్ ఉద్యోగులకి పద్దెనిమిది వేల నుంచి యాభై ఒక్క వేలకి, లెవెల్ ఫైవ్ ఉద్యోగులకి ఇరవై తొమ్మిది వేల నుంచి ఎనభై మూడు వేలకి, లెవెల్ టెన్ ఉద్యోగులకి యాభై ఆరు వేల నుంచి అరవై వేలకి, అలాగే లెవెల్ థర్టీన్ ఏ వారికి లక్ష ముప్పై ఒక వేల నుంచి మూడు లక్షల డెబ్బై నాలుగు వేలకి పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే లెవెల్ ఎయిటీన్ వారికి రెండు లక్షల యాభై వేల నుంచి ఏడు లక్షల పదిహేను వేలకి ఎనిమిదో వేతన సంఘం అమలైతే కనుక వారికి ఈ విధంగా పెంపు ఉండవచ్చు. అలాగే ఈ వేతన సంఘం దాదాపు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకి లబ్ధి చేకూర్చనుంది. అంటే మొత్తం కోటి పది లక్షల మంది దీనివల్ల ప్రత్యక్షంగా ప్రభావితులవుతారు. అలాగే వేతనాలు, పెన్షన్లు ముప్పై నుండి ముప్పై నాలుగు శాతం వరకు పెరగవచ్చని అంచనా.